Hello guys, welcome to Wild Wolf. ఇక నందమూరి నటసింహం balakrishna వారసుడు Mokshagna ఎంట్రీ గురించి అందరూ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయినప్పటికీ మొదటి మూవీ రిలీజ్ కాకుండానే రెండో మూవీకి కొంత భారీ బడ్జెట్ పెట్టి మూవీ తీస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. So hi sir.
నమస్తే.
సో Mokshagna గారు తెలుసు కదా మనకి, నందమూరి నటసింహ వారసుడు. అయితే ఫస్ట్ యువసింహం ఫస్ట్ మూవీ రాకముందే ఇంకా రెండో మూవీ కూడా ఫైనల్ అయిపోయినట్టు మూడు వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి.
యువసింహం.
అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది సార్?
ఇప్పుడు ఇవన్నీ ముందు ఒప్పందాలు అవుతాయి, స్టోరీ డిస్కషన్స్ అవుతాయి, కొంతవరకు కొన్ని అడ్వాన్సులు కూడా ఇచ్చిపుచ్చుకుంటారు. బట్ పట్టాలెక్కిన తర్వాతే అసలు విషయం అనేది తెలుస్తుంది.
Yes sir.
But balakrishna గారు ఉన్న ఇమేజ్ ప్రస్తుత టాప్ స్టార్స్లో, సూపర్ స్టార్స్లో బాలయ్య బాబు గారికి ఉన్న ఇమేజ్ ఇంకెవరికి లేదేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే అరవై పదుల్లో కూడా ఆయన ఎనర్జీ కానీ ఆయన పెర్ఫార్మెన్స్ కానీ అసలు అరే అబ్బా ఏంటిది బాలయ్య బాబేనా, ఏంటి ఎంత బాగా చేస్తున్నారు.
Yes sir, అవును.
ఆ స్టోరీ సెలక్షన్ ఇప్పుడు భగవంత్ కేసరి ఉంది, ఆ ఏజ్ తగ్గట్టుగా సూట్ చేసు సెలెక్ట్ చేసుకున్నారు కదా, సెలెక్ట్ చేసుకోవడం అంటే శ్రీలీల హీరోయిన్ ఏంటి ఇదేంటిది బాలయ్య బాబుతో శ్రీలీల అనుకున్నారు అనుకున్నారు కానీ తీరా చూస్తే శ్రీలీల గారికి కాకాలాగా కాకా వద్దు కాకా అంటే అక్కడ అంత కామెడీ పెడుతూనే అనిల్ రావిపూడి గారు అమ్మాయి అబల కాదు, ఎంత పవర్ఫుల్గా బతకాలి, పెరగాలి, దానికి బాలయ్య బాబు లాంటి వ్యక్తి ఒక సపోర్ట్ ఉండి అవసరమైతే అమ్మాయి తిట్టుకున్నా అసహించుకున్నా పర్వాలేదు, కానీ తను ఒక స్థాయిలో నిలబెట్టాలి, అది కదా స్టోరీ.
భగవత్ కేసరి ఏజ్కి తగ్గట్టు స్టోరీస్ సెలక్షన్. ఎస్, ఫస్ట్లో అందరూ షాక్ అయ్యారు. ఎస్ సార్, అవును.
సో అట్లాంటి స్టోరీ సెలక్షన్స్ ఇప్పుడు డాకు మహారాజ్ కానీ ఇట్లాంటివి మంచి మంచి కాన్సెప్ట్స్తో ముందుకొస్తూ ఇప్పుడు ప్రతి ఎక్కడికెళ్ళినా మీరు చూడండి, అది ఏ హీరో ఫంక్షన్ అవనండి అందరూ జై బాలయ్య, ఏదన్నా కూడా జై బాలయ్య, అది పబ్ అవని, ఈవెంట్ అవని, ఫంక్షన్ అవని, ఎటువంటి సినిమా ఫంక్షన్ అవని అందరూ జై బాలయ్య,
జై బాలయ్య. బాలయ్య బాబు గారి డైలాగ్ లేకుండా అది కంప్లీట్ అవ్వదు.
కంప్లీట్ అవ్వదు.
Yes sir.
So అట్లాంటి బాలయ్య బాబు గారి అబ్బాయి ఏంటంటే ఇప్పటికే లేట్ అయ్యింది, ఆయనకు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ నైన్ వచ్చాయంట Mokshagnaకి. ఇప్పటికే ఒక ఐదేళ్ళ కిందటే అరంగేట్రం చేయాల్సిన పర్సన్ కరోనా ముందు, మేబీ కరోనా తర్వాత కరోనా డిలే అవ్వడము, లేదంటే ఆయన కొన్ని కొన్ని ట్రైనింగ్స్ తీసుకోవడము డిలే అవ్వడం మొత్తానికి అయింది. ఆ హనుమాన్తో హనుమాన్తో హిట్ కొట్టిన మన ప్రశాంత్ వర్మ ఏదైతే అది ఫస్ట్ మూవీ అనుకున్నారు.
ప్రశాంత్ వర్మ
అన్నీ అనుకుంటే మన డిస్ ఈ డిసెంబర్లో పూజ ముహూర్తం షాట్ కొట్ పెట్టాలి, కాకపోతే ఏదో మళ్ళీ Mokshagnaకి అంత డిస్టర్బెన్స్ ఉంది, ఏదో హెల్త్ బాగాలేదు అన్నట్టుగా పోస్ట్ పోన్ అయిందో, మేబీ సరైన ముహూర్తం కుదరలేదు, అలా కూడా ఉంటుంది. బాలయ్య బాబు గారు కొంచెం ఈ ముహూర్తాలు ఈ మంచి రోజు సెంటిమెంట్ కొంచెం ఎక్కువ ఫాలో అవుతాడు ఆయన.
కరెక్ట్గా ఫాలో అవుతారు.
సో మొత్తానికి లేదంటే అందరూ డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్స్ అందరూ బ్యాన్ కుదిరిందో లేదో అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుంది కానీ రెండో సినిమా కూడా అయిపోయిందంట. ఆ రెండో సినిమా ఇది మన venky atluri, రీసెంట్గా లక్కీ భాస్కర్తో హిట్ కొట్టారు.
ఎస్ సార్, అవును.
అంతకుముందు సార్ అది కూడా మంచి హిట్ అయింది.
ఎస్ సార్, అవును.
ఏది ధనుష్తో ఎంసెట్ కోచింగ్ పిల్లలకి ఇప్పించి ఇది చేయడము, అది కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు తీస్తాడు వెం venky atluri.
మంచి హిట్ అయింది.
అంటే భారీ బడ్జెట్ లాగా ఏముండదు, సాదాసీదాగా కాకపోతే టెక్నికల్గా ఆలోచించి తీసుకెళ్లేలాగా ఉంటుంది venky atluri. so Venky అట్లూరితోనే రెండో సినిమా ఆల్మోస్ట్ ఆల్ ఖరారైంది.
Yes sir.
ఇప్పుడు ఏదైతే డాకు మహారాజు బ్యానర్ నాగవంశీ వాళ్ళు తీస్తున్నారో, ప్రొడ్యూసర్ నాగవంశీ గారు, సో అదే బ్యానర్లో కూడా రెండో సినిమా కూడా ఖరారు అయిపోయేలా కనిపిస్తుంది. అంటే డైరెక్టర్స్ ఎలా ఉంటారంటమ్మా, కథ రాసుకున్నప్పుడు ఇది ఒక కొత్త పాత్ర అయితే బాగుంటుంది, ఇండస్ట్రీలో ఆల్రెడీ నలిగి ఉన్నవాడు కాకుండా డిఫరెంట్గా చేసేవాడు, అంటే ప్రేక్షకులు ఊహకి అందకూడదు. డైరెక్టర్ ఎలా అనుకుంటాడంటే నేను తీసింది నేను చూపించినప్పుడు కొత్తగా ఫీల్ అవ్వాలి అని ఒక మైండ్లో ఊహించుకొని, కొత్తగా ఫీల్ అవ్వాలంటే కొత్తవాడు కావాలి, కొత్తవాడు కావాలంటే ఇప్పుడు ఎవరు వస్తున్నారు, ఓకే బాలయ్య గారు అబ్బాయి వస్తున్నాడు, సో ఈయన తీసుకుందాం, ఈయన ద్వారా చేద్దాం. దర్శకుడు అనేవాడు ఎలా ఉంటాడంటే అవసరమైతే వందో టేకైనా తీపించుకొని సాటిస్ఫై అవుతాడు. అది దర్శకుడు. దర్శకుడు యొక్క దృక్కోణం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన లుక్ వేరు, ఆ దర్శకుడు బా బాబు ఇంకొక వన్ మోర్ చేద్దాం అంటారు.
Okay.
ఇప్పుడు రాజమౌళి గారు జక్కన్న అదే అంటారు, కృష్ణవంశీ గారిని నచ్చేలా చేయాలంటే ఆడెవడైనా తోపు హీరో అయిపోతాడట. అంటే అలా చెప్పుకునేవారు. కృష్ణవంశీ గారు లాంటి క్రియేటివ్ డైరెక్టర్ ఉంటే, ఈవెన్ మీరు ప్రకాష్ రాజ్ లాంటి సూపర్ యాక్టర్స్ కూడా అంతఃపురంలో ఒక సీన్ ఉంటుంది, తన కూతుర్ని చంపిన వాడిని నరికేసి వస్తాడు తండ్రి, వచ్చాక అప్పుడు కూతురికి బొట్టు గాజులు అన్నీ తీసేయాలి, అప్పటి వరకు తీయరు. ఆ సన్నివేశం ఇంచుమించు నవ్వుతూ ఏ అని తర్వాత ఏడవాలట దాన్ని దగ్గర తీసుకొని. ఇంచుమించు పదిహేడు సార్లు ఓకే చేయలేదంట, పదహారు సార్లు ఓకే చేయ పదిహేడోసారికి ఓకే అని యాక్సెప్ట్ చేశారు. అంటే దర్శకుడు అనేవాడు పిండుతాడు, గుంజుతాడు, లాగుతాడు. ఇప్పుడు రాజమౌళి గారు కూడా నాటు నాటు సాంగు కొరియోగ్రాఫరు ప్రేమ్ రక్షిత్ గారు యాక్సెప్ట్ చేసేసారు. సార్ బాగుంది కదా సార్, లేదమ్మా ఒక ఇరవై ఎన్నో సేమ్ నాటు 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 అని చేశారట. కానీ మళ్ళీ రెండోదే యాక్సెప్ట్ చేశాడట.
రెండోది యాక్సెప్ట్ చేశాను.
ఎన్టీఆర్ అదే అన్నారు కదా ఇంటర్వ్యూలో, కాదు జక్కన్న రెండోది యాక్సెప్ట్ చేసినప్పుడు మిగతా పదిహేను మాత్రం ఎందుకు చేయించావు, మేము ఆగే వాళ్ళ రెస్ట్ తీసుకురావాలి కదా అన్నట్టు.
అవును.
అంటే వీటన్నిటిలో చూస్తే ఆ రెండోదే బెటర్ ఏమో, సరే ఇదే ఉంచండి అని చెప్పారు. అంటే దర్శకుడు ప్రతిభ అనేది అక్కడ పట్టుకోగలగాలి, నటుల్లో కళాకారుల్లో ఉన్న ప్రతిభ పట్టుకోవడం అనేది ఉంటుంది. సో అక్కడ venky atluri గారికి ఓకే కొత్త ఫేసు, బాలయ్య గారు అబ్బాయి ఇమేజ్ ఉంది, బాలయ్య గారు అబ్బాయిగా ఒక ఇమేజ్ ఉంది, కొత్త ఫేస్ కావాలి, సో ఆయన స్టోరీకి అది కరెక్ట్ అయి ఉండొచ్చు. సో మంచి సబ్జెక్ట్ ఉంటే బ్రహ్మాండ మూడు వందల కోట్లు పెడితే ఏముంది. ఇవాళ రేపు తెలుగు సినిమా అనేది వెయ్యి కోట్లు బడ్జెట్, వెయ్యి కోట్లు కలెక్షన్స్కి వెళ్ళిపోతుంది. బడ్జెట్ విషయం పక్కన పెడితే మన పుష్పతో పదిహేడు వందల కోట్లు నుంచి రెండు వేల కోట్లు పరుగులు పెడుతుందిగా.
Yes sir.
సో బాలయ్య గారి ఇమేజ్తో ఆ మాత్రం Mokshagna రావడం అనేది పెద్ద ఇదే కాదు. దర్శకుడు, ఎందుకంటే ఏ సినిమాకైనా కథ ఎంత ముఖ్యమో దర్శకుడు కూడా అంతే ముఖ్యం. కెప్టెన్ ఆఫ్ the ship అనేది ఎంత ముఖ్యం. ఎందుకంటే దర్శకుడికి ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ మీద కూడా అవగాహన ఉండి, ఏ ఇప్పుడు ఒక సాంగ్ ఉంది, ఈ సాంగ్ కొద్ది బాగుంది కానీ ఇంకో ట్యూన్ ఇవ్వరా, ఇది ఇంకొంచెం ట్యూన్, అలాగా రాబట్టుకోగలగాలి.
ఓకే.
దర్శ మ్యూజిక్ డైరెక్టర్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ, స్టంట్ మాస్టర్ కానీ, సార్ ఈ ఫైట్ ఓకేనా బాగాలేదా, ఇంకోటి చేస్తాను, ఇంకో డిజైన్ చేసి చూపిస్తాను, లేదా మ్యూజిక్ డైరెక్టర్ సార్ ఈ ట్యూన్ ఓకేనా బాగాలేదా, ఇంకో ట్యూన్ వినిపిస్తాను. అలాగా ఎన్నో వందల రకాల పాటలు కూడా వినిపిస్తూ ఉంటారు. అప్పట్లో చాలా సెన్సేషనల్ అయిన న్యూస్ ఏంటంటే సితార్లో ఎక్కడో రాశారు, ఖుషీ సాంగ్కి సినిమాలో అమ్మాయి సన్నగా అన్న పాటకి మణిశర్మ గారు సుమారుగా పదహారు ట్యూన్లు ఇచ్చారండి.
ఓకే.
పదహారు ట్యూన్లు కూడా నచ్చము, పదిహేడు ట్యూను డైరెక్టర్ అండ్ పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారు, ఈ ట్యూన్ బాగుంది అని.
ఓకే.
అట్లా అంటే అది ఎంత హిట్ అయింది అప్పట్లో.
Yes sir.
అట్లాగా కొన్ని కొన్ని రాబట్టుకునే బట్టి కూడా ఉంటుంది. పెర్ఫామ్ చేసే వాళ్ళు కూడా సత్తా ఉండాలి. పెర్ఫామ్ చేసే వాళ్ళు ఒక టెన్ పర్సెంటేజ్ ఉన్న దర్శకుడు అనేది మిగతా నైంటీ పర్సెంటేజ్ లాక్కుంటాడు. మిగతాది అంబియన్స్, ఆర్ట్ డైరెక్టర్ అవని, కొరియోగ్రాఫర్ అవని, లేదంటే స్టంట్ మాస్టర్, వీళ్ళందరూ కూడా. అంటే స్టంట్ వరకు వచ్చేసరికి స్టంట్ మాస్టరే అసలైన డైరెక్టర్, కొరియోగ్రఫీ దగ్గరకు వచ్చేసరికి డ్యాన్స్ మాస్టరే అసలైన డైరెక్టర్ ఆ రోజుకి. బట్ ఇవన్నీ మేనేజ్ చేసి బ్యాలెన్స్ చేయగలిగేవాడు దర్శకుడు, captain of the ship.
దర్శకుడు. Yes sir. అవును.
So Atlee మన తన పేరేంటి venky atluri కి అటువంటి సత్తా మళ్ళీ చాలా సింపుల్గా ఉంటాడు చూడండి ఆయన, ఏదో ఏది తెలియదని అమాయకంగా ఉన్నట్టు ఉంటాడు.
venky atluri.
కానీ ఆ టేకింగ్ లక్కీ భాస్కర్ మొన్న చూస్తే అదొక ఫైనాన్షియల్ క్రైసిస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని ఈయన ఒక కథగా మలుచుకొని, ఒకవైపు హర్షద్ మెహతా లాంటి వాళ్ళు స్టోరీ రన్ అవుతున్నప్పుడు ఆ టైములో ఒక బ్యాంక్ ఉద్యోగి వాడికి వచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నాడు అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాడు.
ఎస్ సార్. అవును.
రాసుకోవడం, కథ రాసుకోవడం గొప్ప కాదు, దాన్ని చక్కగా ప్రజెంట్ చేయడం రావాలి. ఆ Present చేసి మన సామాన్యులు కూడా అర్థమయ్యేలాగా చూపించడమే దర్శకుడి యొక్క ప్రతిభ.
Yes sir. సార్ అయితే అన్నదమ్ములు ఇద్దరు ఒకేసారి వస్తారంటారా? అంటే జూనియర్ ఎన్టీఆర్ కాకుండా ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఉన్నారు కదా, సో ఎన్టీఆర్ అట్లానే Mokshagna ఇద్దరు ఒకేసారి ఎంట్రీ ఇస్తారంటారా పోటా పోటీగా?
ఎందులో ఎంట్రీ ఇవ్వడం ఎందులో ఎంట్రీ ఇవ్వడం సినిమాల పరంగానా అవి ఎప్పుడూ ఉండేదే మార్కెట్.
అంటే సినిమా పరంగా.
ఎందుకంటే ఒక పెద్ద హీరో వచ్చినప్పుడు పోటీ. ఇప్పుడు సంక్రాంతికి సంక్రాంతి వస్తున్నామని వెంకటేష్ గారి సినిమా ఉంది, అలా రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ ఉంది కదా, మరోవైపు బాలయ్య గారి డాకు మహారాజ్ కూడా అంటున్నారు. ఏదైనా అంతే, అన్నీ వారం వారం గ్యాప్లో ఉంటాయి. పైగా సంక్రాంతి అంటేనే మూవీ ఫెస్టివల్. సంక్రాంతి ఒకటి, సమ్మర్ హాలిడేస్ ఒకటి, మే దసరా ఒకటి, ఈ మూడు నాకు తెలిసి సినిమా వాళ్ళకి అతిపెద్ద సినిమా పండుగలు. మిగతా టైంలో కూడా రిలీజ్ అవుతుంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా కలెక్షన్స్ కోసం ఎక్కువగా తాపత్రయపడే ఈ సీజన్లు ఇవి. సో ఏదైనా సినిమాలో సత్తా ఉంటే అది చిన్నదా పెద్దదా పెద్ద హీరోనా అని కాదు, లాక్కెళ్ళిపోతుంది. సో చూద్దాం. వెంకీ అంటే బాలయ్య బాబు గారి ఇమే వాళ్ళ అబ్బాయిని ఇమేజ్తో కూడా నెక్స్ట్ మూవీ దానికి కూడా బుక్ అవ్వచ్చు. గతంలో తారకరత్న మహానుభావుడు చనిపోయాడు ఆయన మొన్న ఎలక్షన్స్ ముందు.
ఎస్ సార్, అవును.
తారకరత్న కూడా ఒకే రోజు ఒక ఐదారు సినిమాలు బుక్ అయ్యాయి అప్పట్లో. అఫ్కోర్స్ దాంట్లో ఒక నాలుగు సినిమాలు ఎన్నో రిలీజ్ అయ్యాయి అనుకోండి. ఆ తర్వాత ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు, సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లోకి వద్దాం అనుకున్న టైంలో దురదృష్టవశాత్తు అనారోగ్యంతో చనిపోయారు.
ఎస్ సార్, హార్ట్ అటాక్తో చనిపోయారు.
సో ఇక్కడ ఏంటంటే ఇది ప్రస్తుతం, బట్ Mokshagna గారి కొత్త ఫేసు ఆయన అనుకున్న కథకి ఈయన సూట్ అవుతాడు అనుకున్నారు కాబట్టే ఆయన venky atluri ముందుకు రావడం, అక్కడ ప్రొడ్యూసర్ కూడా మూడు వందల కోట్లైనా పెట్టడానికి సిద్ధపడడం అంటే కథలో అంత డెప్త్ లేకపోతే ప్రొడ్యూసర్ ముందుకు రాడుగా, అలా ఏంటచ్చు.
ఎస్ సార్, అవును. Okay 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 sir, thank you.
అది.